అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇసుక వేస్తే రాలనంత మంది భక్తజనం అరుణాచలం పైన కనిపిస్తున్నారండి. ఎంత సుందరంగా ఉందో తెలుసా? ఆ పరమేశ్వరుని దర్శించుకునేందుకు ఒక్కొక్కరు ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలయం గురించి చెప్పాలండి ఖచ్చితంగా. ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో తెలుసా? చూడ్డానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఒకసారి ఎలా స్మరించుకుని వెళ్తున్నారో చూడండి. వీళ్ళంతా కూడా దర్శనం ముగించుకుని వస్తున్న వాళ్ళు. ఇవాళ ఉదయం నుంచి చూసుకుంటే గనక రెండున్నర లక్షల మంది స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చారండి. ఆ దగ్గర దగ్గర ఐదు లక్షల వరకు ఇవాళ స్వామివారిని దర్శనం చేసుకుంటారని చెప్పారు. ఆ శివయ్య దర్శనానికి ఇప్పటికీ రెండున్నర లక్షల మంది వచ్చారు. ప్రత్యేకించి రాత్రి సమయంలో అంటే తొమ్మిది గంటల నుంచి చూసుకుంటే గనక ఉదయం వరకు కూడా ఇవాళ ఆలయం అంతా తెరిచే ఉంటుంది. అంటే సాధారణంగా మూసివేసేటువంటి సమయాలు ఏవైతే ఉంటాయో ఆ సమయంలో ఆలయాన్ని మూసివేయరు. ఎందుకంటే లింగోద్భవ కాలమే శివరాత్రికి ఎంతో ముఖ్యమైనది కాబట్టి ఆ సమయంలో ఆలయ ద్వారాలు తెరిచే ఉంటాయి. భక్తులకి ఆ అరుణాచలేశ్వరుడు దర్శనం ఇస్తూనే ఉంటాడు. ఎంతో మంది భక్తులు ఇప్పటి వరకు దర్శనం చేసుకున్నారు. అలాగే గిరి ప్రదక్షిణ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పాలండి. తెలుగు వాళ్ళని చాలా మందిని నేను చూశాను. అలాగే కర్ణాటక నుంచి చాలా మంది వచ్చారు. ఇక తమిళనాడు వాళ్ళైతే వారి చెంతనే ఉన్నారు కదా అరుణాచలేశ్వరుడు, ఎప్పుడు నిత్యం వస్తూనే ఉంటారు. ఇక ప్రత్యేకంగా శివరాత్రికి దర్శనం చేసుకున్న వాళ్ళు కొందరు. ఇక నార్త్ సైడ్ నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఇంకొంతమంది దేశ విదేశాల్లో ఎవరైతే సెటిల్ అయి ఉన్నారో శివరాత్రికి మేము అరుణాచలం పైన ఉండాలి, ఈ అరుణగిరి దగ్గర మేము కాసేపైనా ఆ శివయ్యని స్మరించుకుంటూ గడపాలి, ఆ శివయ్య సన్నిధిలో ఉండాలని అనుకునే వాళ్ళు ముందుగానే వచ్చి ఇక్కడ ఎక్కడ ఖాళీ లేదని చెప్పాలండి. ప్రతి ఒక్క రూమ్స్ కూడా ముందుగానే బుక్ అయిపోయి ఒక వారం పది రోజుల నుంచే. ఇప్పటికిప్పుడు దొరకడం అంటే చాలా కష్టమైంది. అలాగే కొన్ని కొన్ని ఆలయ కమిటీ వారి కొన్ని సత్రాల్లాగా కొన్ని ఆశ్రమాలు ఇక్కడ చాలా చాలా ప్రత్యేకం. రమణాశ్రమం కావచ్చు, అలాగే వివిధ స్కందాశ్రమం కానీ ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇక్కడ ఈ ఆశ్రమాలు ఉండాలనుకునే వాళ్ళు తమిళులకు సంబంధించినటువంటి కొన్ని ఆశ్రమాలు కూడా ఉన్నాయి. వాటిల్లో అంటే తక్కువ ధరకి ఉండి ఒకరోజు ఉండి వెళ్ళిపోయే విధంగా, అలాగే వాళ్ళ వాళ్ళ సామాన్లు భద్రపర భద్రపరచుకోవటానికి కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఎంత చేసినా కానీ ఇంతమంది భక్తజనం వస్తున్నారనంటే వచ్చిన వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. దగ్గర దగ్గరగా ఐదు గంటల సమయం పడుతుందండి ఆ శివయ్య దర్శనానికి. ఎందుకంటే ఇది ఈ మార్గం మనం చూడొచ్చు. సాధారణంగా ఈ మార్గం నుంచి లోపలికి వెళ్ళి దర్శనం అనేది చేసుకుంటారు. కానీ నాలుగు ద్వారాల గుండా అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఈ నాలుగు గోపురాలు ఏవైతే ఉన్నాయో అటువైపు అన్నిటి నుంచి కూడా ఈ రోజున లోపలికి ఎంట్రీ అనేది ఉందన్నమాట. తూర్పు ద్వారం నుంచి వెళ్ళే వాళ్ళు ఇటువైపు నుంచి వెళ్తారు. అలాగే దక్షిణం వాళ్ళు, పడమర వాళ్ళు, ఉత్తరం వాళ్ళు, ఎటుకట్టు కూడా ఎక్కడి నుంచి ఎక్కడ ఎంతో మంది భక్తులు నిండిపోయారనే చెప్పుకోవాలి. లోపలికి వెళ్ళిన వాళ్ళు దగ్గర దగ్గర ఉదయం పది గంటలకు వెళితే మాకు తిరిగి వచ్చేటప్పటికి ఆరు అయిందండి, ఏడైందండి, కానీ దర్శనం బాగా జరిగిందని చెప్పి ఎంతో సంతోషంగా బయటకు వస్తున్నారు. అలా కొంతమంది భక్తులు వచ్చారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం, వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం. భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు రమేష్ బాబు. మేము పుంగ పుంగనూరు నుంచి వస్తున్నాం, చిత్తూరు డిస్టిక్. అవును అవును.
ఓకే, ఇదేనా మొదటిసారి రావడం?
లే ఆల్రెడీ టూ టైమ్స్ అది థర్డ్ టైం వస్తున్నాం.
ఎప్పుడు వస్తూ ఉంటారా? అవునా?
అవునవును.
శివరాత్రికి ఎప్పుడైనా ఇంతకు ముందు వచ్చారా?
లే లేదు, ఫస్ట్ టైం ఇది. ఫస్ట్ స్వామి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని వచ్చినాము.
అవునా? అవునా?
అవును, చాలా అసలు జన్మ ధన్యమైంది.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడం అనేది?
ఎందుకంటే శివరాత్రి రోజు స్వామి సన్నిధిలోకి వచ్చినామంటే చాలు, మా జన్మ జీవిత ధన్యమైంది. అవును,
మీరమ్మా ఫస్ట్ టైం రావడం ఎలా అనిపిస్తుంది మరి?
నేను ఇది ఫస్ట్ టైం అండి. First time first first time
మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం వస్తుంది.
అవునా?
చాలా బా బాగా చాలా అదృష్టంగా అనిపిస్తుంది శివరాత్రి రోజు. ఉమ్.
ఇక్కడి నుంచి రా అసలు మనం ఇక్కడ అడుగు పెట్టాలంటేనే అదొక పుణ్యం మనకి.
అవును పెద్దోడా.
అవును అవునండి. ఉమ్.
నిజంగా చాలా బాగుంది చూడటానికి కూడా ఆలయం.
అవును అవును
అవును అవును.
దర్శనానికి ఇప్పుడు వెళ్తున్నారా?
ఆ, వెళ్తున్నామండి.
అవునవును
ఉమ్.
సమయం అయితే పడుతుందని చెప్తున్నారు,
పడుతుంది పడుతుంది, ఫోర్ ఫైవ్
ఆ, పడుతుంది. ఉమ్.
అందుకే సిద్ధంగా ఉన్నారు.
అవర్స్ పడుతుంది. అవునవును
ఆ,
అంటే జాగరణ ఇంకా ఆలయం దగ్గరే అయిపోతుంది.
అవునవును మేడం, నైట్ అంతా జాగారం ఇక్కడే ఉంటాం. మార్నింగ్ వరకు ఇక్కడ ఉండి ఇక్కడ మళ్ళా స్వామి దర్శనం చేసుకుని వెళ్తాం.
దర్శనం చేసుకొని బయలుదేరుదాం.
అవునా?
దర్శనం చేసుకుని బయలుదేరుతాం.
దర్శనం కంప్లీట్ చేసింది.
అవును,
ఉమ్, దర్శనం చేసుకొని బయలుదేరదాము అని చెప్పండి. ఉమ్.
మార్నింగ్ ఎంత ఎంత టైం అన్నా కానీ మార్నింగ్ వరకు ఉండి ఇక్కడే స్టే చేసి దేవుని దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని పోవాలనుకుంటాం.
మీకు దర్శనం బాగా జరగాలి. సంతోషం అండి, మీకు దర్శన భాగ్యం బాగా కలగాలని ఆ శివుణ్ణి కోరుకుంటున్నాను. Thank you so much. So చూసారు కదా, ఇలా ఎంతో మంది భక్తులు చిత్తూరు నుంచి వచ్చారట. ఇలా కేవలం చిత్తూరే కాదండి, ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నారు అంటే కరెక్ట్ గా లింగోద్భవ సమయానికి రాత్రి ఏదైతే జాగరణ మనం చేస్తామో అదంతా కూడా ఆలయంలోనే గడపాలని వారు భావించారట. హాయ్ నానా, నీ పేరు?
రితిక్ ప్రసన్న
Hrithik Roshan.
Hrithik Prasan. ఏం చదువుతున్నావు?
Second class.
బొట్టు పెట్టుకుని భలే ఉన్నావు నువ్వు, కుమారస్వామి లాగా బాగున్నావు బుజ్జిగా. ఎప్పుడన్నా వచ్చావా ఇంతకు ముందు అరుణాచలం? రాలేదా?
నోటితో చెప్పు.
చెప్పు.
ఎట్లా అనిపిస్తుంది నీకు ఇదంతా చూస్తుంటే?
ఫస్ట్ టైం వస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది అను.
మా అన్న, మా మదర్, మా ఫాదర్.
It's okay, సిగ్గుపడుతున్నాడు.
సిగ్గుపడతాను.
చూసారు కదా, నిజంగా బుజ్జి కుమారస్వామిలా ఉన్నాడు. ఇలా ఎంతో మంది భక్తులండి. ఇప్పటికే చెప్పాను కదా, చాలా వరకు లక్షల్లో భక్తులకు దర్శనం అయిపోయింది. ఇక మరికొంతమంది క్యూ లైన్లలో ఉన్నారు. అయితే ఇక్కడ వరకు అంటే గోపురం దగ్గరికి వెళ్లే వరకు కాస్త ఫ్రీగానే ఉంది, ధ్వజస్తంభం వరకు కూడా. అక్కడి నుంచి ఇంకా క్యూ లైన్లు వరుసగా ఉన్నాయి. అయితే లోపల కూడా ఆలయ కమిటీ వారు వివిధ ఏర్పాట్లు చేశారు భక్తులందరికీ కూడా సౌకర్యార్థం. ఎక్కడికక్కడ మజ్జిగ ఇవ్వడం, ఎందుకంటే మామూలుగానే ఈ ప్రాంతం అంతా కూడా చాలా వేడిగా ఉంటుంది. ఆ స్వామి అగ్నిలింగేశ్వరుడు, ఈ ప్రాంతం అంతా కూడా ఆ వేడి అనేది తెలుస్తుంది. సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే, ఎప్పుడైతే శివరాత్రి వస్తుందో ఆ తర్వాత నుంచి చలి కూడా శివశివ అనుకుంటూ వెళ్ళిపోతుందని అంటారు కదా, అదే విధంగా చలి వెళ్ళిపోయింది, ఆ వేడి కూడా వచ్చేసింది. వచ్చిన వాళ్ళు చాలా అంటే ఎగ్జాస్ట్ అవ్వకుండా భక్తుల సౌకర్యార్థం మధ్యలో మజ్జిగని అందించారు భక్తులకి. అలాగే ఎక్కడికక్కడ మంచినీళ్ళు, చల్లని మంచినీరు అందించడం కానీ, వాళ్ళకి ఏమైనా తీర్థ ప్రసాదాలు వెంట వెంటనే అందించి బయటికి పంపడం కానీ ఇవన్నీ చేశారు. అలాగే ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా కొంతమంది వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి వచ్చిన వాళ్ళేమో మజ్జిగని అందించారు. అలాగే ఇంకొకరు ఆశ్రమాల తరపు నుంచి ప్రసాదాలు ఇవ్వటం కావచ్చు. ఇలా ఒక్కొక్కరు తమ వంతుగా అంటే స్వామివారి దర్శనం కోసం ఎవరైతే వస్తున్నారో ఆ భక్తులకి సేవ చేసుకుంటే ఆ స్వామికి చేసినట్టే కదా. మానవ సేవే మాధవ సేవ అని అంటారు కదా, ఆ విధంగా ఆ స్వామికి సేవ చేసుకునేట్టుగానే భావించి ఎంతో మంది చాలా చక్కగా అంటే కన్వీనియంట్ గా ఉంది, భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చక్కగా అంతసేపు వెయిట్ చేసినా కూడా ప్రశాంతంగా ఆ స్వామిని దర్శించుకుని బయటికి వస్తున్నారు. కోటి జన్మల పుణ్యఫలంగా అందరి భావన కూడా మనకి వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. మరి ముఖ్యంగా.